నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జూలై 14వ తేదీ ఆదివారం నుంచి గృహ కార్మికులు ఖాదిం వీసా నుంచి షూన్కు మార్చుకునేందుకు అవకాశం కల్పిస్తూ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్ణయాన్ని జారీ చేసింది. అలాగే మొదటి 2 రోజుల్లో 300 మంది ఖాదిం నుంచి షూన్కు మారడం జరిగింది. అలాగే ఖాదిం వీసా నుంచి షూన్ వీసాకు మార్చుకునే విధానాన్ని మనము ఇప్పుడు పరిశీలిద్దాం. ముందుగా మీ యొక్క సివిల్ ఐడి, బతాకా, పాస్పోర్ట్ కాపీ, మీ యొక్క పాత యజమాని మరియు కొత్త యజమాని బతాకాలు, మీరు షూన్కు మార్చుకునే కంపెనీ యొక్క ఇత్మాతౌకియా, అలాగే మీరు చేరబోయే పని యొక్క వర్క్ పర్మిట్, ఇవన్నీ తీసుకొని టైపింగ్ సెంటర్లో రిలీజ్ కోసం టైపింగ్ చేసుకొని మీ యొక్క పాత యజమాని మరియు మీరు సంతకాలు చేసిన తర్వాత జవాజత్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అందించిన తర్వాత వారు ధృవీకరించి అన్నీ సరిగ్గా ఉంటే స్టాంపు వేసి ఇస్తారు. ఆ తర్వాత ఈ డాక్యుమెంట్లు తీసుకొని మీరు చేరబోయే కంపెనీలో అందించిన తర్వాత ఆ కంపెనీ ప్రతినిధి మందు యొక్క అకామా షూన్ కు మార్చేందుకు షూన్ ఆఫీసులో అందిస్తారు. అన్ని డాక్యుమెంట్లను పరిశీలించి అన్ని కరెక్టుగా ఉంటే వెంటనే మీ యొక్క అకామా షూన్ కు మారిపోతూ ఉంది. దీనికయ్యే ఖర్చు ఖాదీం నుంచి షూన్ కు మారడానికి 50 దినార్లైతే ఫీజుగా తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఒక సంవత్సరం అకామా కోసం అదనంగా 10 దినార్లు చెల్లించాల్సి ఉంటూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో సెప్టెంబర్ 12వ తేదీ వరకు మీరు ఖాదీం వీసా నుంచి షూన్ వీసాకైతే మారవచ్చు. కువైట్ లో ఉన్న భారతీయులందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ మొదటి 2 రోజుల్లో 300 మంది ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకున్నారు. ఇంకా ఎవరైనా వినియోగించుకోని వారి ఉంటే సెప్టెంబర్ 12 లోపు మీరైతే ఈ యొక్క విధానాన్ని ఫాలో అయ్యి మీరైతే ఖాదీం నుంచి షూన్ వీసాకైతే మారవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.